అందరికీ శుభోదయం. మనం ఈరోజు 60 వయసు దాటిన తర్వాత ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఏం మాట్లాడకూడదు, ఇట్లాంటి మాటలు ఎక్కువగా వింటున్నాం కదా! దాని గురించి మనం కొంత చర్చించుకుందాం. 60 వయసు దాటిన వాళ్ళు ముడుచుకొని ఒక చోట కూర్చోవాలా? ఏం మాట్లాడకూడదా? ఇదెక్కడ అన్యాయం? ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని కష్ట సుఖాలు చూసిండ్రు, ఎన్ని గండాలను దాటిండ్రు, ఎన్ని బాధ్యతలను మోసిండ్రు, ఎంత అనుభవాన్ని గడించిండ్రు. మరి నోరు మూసుకొని ఉండమంటే ఎట్లా? ఇది చాలా మందికి వచ్చే అనుమానం. కానీ నోరు మూసుకొని ఉండమంటే నోరు మూసుకొని ఉండడం అని కాదు. మనం కొంత వివరంగా మాట్లాడుకుందాం. పెద్దవాళ్ళపైన పిల్లలు చికాకు పడడానికి ప్రధాన కారణం వాళ్ళ విషయాల్లో తగుదునమ్మా అని వేలు పెట్టడం. ఇది ఇలా చేయకూడదు, అది అలా చేయకూడదు, మేమైతే ఇలా ఉండేవాళ్ళం, మేమైతే అట్లా ఉండేవాళ్ళం అని ఊరికే సనగడం చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అందువల్లనే పిల్లలు పెద్దవాళ్ళపైన చిరాకు పడతారు. నోరు మూసుకొని ఉండడం అంటే అట్లా కాదు. పెద్దవాళ్ళు వయసు పైబడిన కొద్దీ మౌనంగా, సహనంగా ఉండాలి. పెద్దరికం వయసును బట్టి కాదు, మన వైఖరిని బట్టి అని మనం గుర్తుంచుకోవాలి. ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకుని ఒక జ్ఞాన ఖనిలా మనం మారాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వెళ్ళిన చోట అమ్మయ్య వీళ్ళు వచ్చిండ్రు ఇక మనకే విషయమైనా చెప్తారు అని వాళ్ళు భరోసాగా అనుకునే విధంగా మనం ఒక జ్ఞాన జ్యోతిలాగా ఉండాలి. అంతేకాక వెళ్ళిన చోట మనం అక్కడ ఉన్నంతసేపు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఉండేలా చూడాలి. వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారు అని కాకుండా వీళ్ళు ఇంకాసేపు ఉంటే బావుండు అని అక్కడి వాళ్ళు అనుకునే విధంగా మన ప్రవర్తన ఉండాలి. పెద్దవాళ్ళు జీవితంలో నేర్చుకున్న పాఠాలను, అనుభవసారాన్ని తరువాత తరాలకు అందించాలి. మగవాళ్ళైతే వ్యవహారిక జ్ఞానాన్ని, ఆడవారైతే పాతకాలపు వంటలు, కుట్లు, అల్లికలు, ఆచార వ్యవహారాలు మొదలైన ఎన్నో విషయాలను, ఎన్నో మంచి మాటలను, చిట్కాలను నేటి యువతరానికి అందజేయాలి. అందరూ వినకపోయినా కొందరైనా వింటారు కదా. దానివల్ల మన ప్రాచీన జ్ఞాన సంపదను మనం కాపాడిన వాళ్ళమవుతాం. అంతేకాకుండా రాబోయే తరాలకు ఈ జ్ఞానాన్ని అందించి మన పరంపరను మనం కొనసాగించిన వాళ్ళమవుతాం. వయసు పైబడిన కొద్దీ కేవలం నా కుటుంబమే అని కాకుండా మన ఆలోచనల్లో కొంత విశాలత్వాన్ని మనం ఉండేలా చూసుకోవాలి. నా కుటుంబం అనే కాదు, నా సమాజం, నా సంస్కృతి, నా సనాతన ధర్మం అనే విశాల భావనతో ఉండి ఇవన్నీ తరువాత తరాలకు అందించే విధంగా మన జ్ఞానాన్ని పెంచుకొని ఒక జ్ఞాన జ్యోతిలా మనం వెలగాలి. ఎంత వయసు వస్తే అంత వజ్రంలాగా మనం విలువను పెంచుకోవాలి. ఇలా ఉంటే పెద్దవాళ్ళంటే అపురూపంగా చూసుకుంటారు కానీ ఎవరైనా మన మీద చిరాకు పడతారా చెప్పండి?
వృద్ధాప్యం అనేది ఒక వరమే కానీ శాపం అసలే కాదు. జీవన ప్రయాణంలో నేర్చుకున్న అనుభవాలను, విషయాలను మనతోటే ముగిసిపోకుండా మన తర్వాతి తరాలకు మన మాటల ద్వారా, చేతల ద్వారా అందించాలి. వృద్ధాప్యం అనేది భగవంతుడు మనుషులకు ఇచ్చిన ఒక హోదా, ఒక స్థాయి. మరి విజ్ఞానంతో మనం ఆ హోదాను, ఆ స్థాయిని నిలబెట్టుకుంటామా, లేక అజ్ఞానంతో నవ్వుల పాలవుతామా అనేది మన చేతుల్లోనే ఉంది. ఏమంటారు?